శ్రీలంకలో గొటబయ రాజపక్ష విజయం. ఇంతకుముందు 2005 నుంచి 2015 వరకు శ్రీలంకన్ ప్రెసిడెంట్గా చేసిన మహేంద్ర రాజపక్ష తమ్ముడు గొటబయ రాజపక్ష. గొటబయ రాజపక్ష శ్రీలంకలో ఒక సీనియర్ పొలిటీషియన్. అంతకు మించి 2009లో LTTE అణిచివేతలో కీలక పాత్ర పోషించిన war time defence secretary. Gotabaya Rajapaksa 52% ఓట్లతో గెలిచారు. ఆయన సమీప ప్రత్యర్థి సజిత్ ప్రేమదాస కేవలం 42% ఓట్లు మాత్రమే వచ్చాయి. ఇద్దరికీ 13 లక్షల ఓట్ల తేడా ఉంది. గొటబయ రాజపక్ష ప్రధానంగా గెలవటానికి కారణం సిన్హలీస్ యొక్క ఓట్లు. ఈ సంవత్సరం ఈస్టర్ పండుగ రోజున శ్రీలంకలో బాంబింగ్ జరగటంతో ప్రజలు గవర్నమెంట్ పట్ల అసహనానికి, భయాందోళనకు గురయ్యారు. దాంతో ఎక్కువ శాతం ఓట్లు ఈయనకి రావడానికి అవకాశం దొరికింది. అయితే శ్రీలంకలో మనందరికీ తెలుసు LTTE సమస్య 2009 వరకు ఉందని. ఆ టైంలో ఉక్కుపాదంతో దాన్ని అణిచివేసినందుకు మహేంద్ర రాజపక్ష, గొటబాయ రాజపక్ష ఇద్దరూ కూడా మానవ హక్కుల ఉల్లంఘనలో అనేక రకమైన విమర్శలు ఎదుర్కొంటున్నారు. గొటబాయ రాజపక్ష ఈ మధ్య 2018లో ఒక ఇంటర్వ్యూ ఇస్తూ భారతదేశానికి వ్యతిరేకంగా కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. గొటబాయ రాజపక్ష విజయాన్ని హర్షిస్తూ మోడీ గారు ఒక ట్వీట్ పెట్టారు. దానిలో భారత్ శ్రీలంక సత్సంబంధాలు కలిగి ఉండాలని, మిత్రుత్వ దేశాలని ఆయన పేర్కొన్నారు. దాంతోపాటు గొటబాయ రాజపక్షని ఇండియాకి ఇన్వైట్ కూడా చేశారు. అయితే రాజపక్షాస్కు బేసికల్గా ప్రో చైనా, చైనాకి చాలా దగ్గరగా ఉంటారు. మహేంద్ర రాజపక్ష టైంలో ఇండియాకి దూరం జరిగి చైనాకి దగ్గర అయ్యారు. చైనా యొక్క cheque book diplomacy, debt trap డిప్లొమసీకి రాజపక్షాలు చాలా దగ్గరగా ఉంటారు. బ్రహ్మ చెలానీ ఫారెన్ పాలసీ ఎక్స్పర్ట్ చెప్పినట్టు నేపాల్లో ప్రో చైనా కమ్యూనిస్టు ప్రభుత్వం, పాకిస్తాన్ భారతదేశానికి మరింత శత్రుదేశం అవటం, గొటబయ రాజపక్ష శ్రీలంకలో గెలవటం, ఇవన్నీ ప్రాంతీయంగా భారతదేశానికి సవాలుగా మారనున్నాయని బ్రహ్మ చెలానీ చెప్పారు. అయితే శ్రీలంకకి భారతదేశం దగ్గరగా ఉన్న అతిపెద్ద నైబరింగ్ కంట్రీ. భారతదేశానికి కాదని శ్రీలంక ఎక్కువ దూరం జరిగే అవకాశం లేదు. దానికి కారణం శ్రీలంక అతి దగ్గరగా ఉన్న నైబరింగ్ కంట్రీ, దాంతోపాటు ఆర్థికంగా భారతదేశం పైన అనేక అంశాల్లో శ్రీలంక డిపెండ్ అయి ఉంది. సార్క్లో, బిమ్స్టెక్లో ఇలా అనేక రకాల ప్రాంతీయ కూటముల్లో భారత్తో పాటు శ్రీలంక కూడా భాగస్వామి దేశం. ఈ పరిస్థితిలో గొటబయ రాజపక్ష విజయం ఇండియా శ్రీలంక రిలేషన్స్లో ఎటువంటి పాత్ర పోషించబోతోంది అనేది అందరూ ఆలోచించాల్సిన అంశం. దానికి ప్రధాన కారణం 2015 తర్వాత మైత్రీపాల సిరిసేన ప్రభుత్వం భారతదేశంతో కొంత దగ్గర అవటం, అక్కడ రాజపక్షాలు భారతదేశానికి వ్యతిరేకం అనే భావన రావటం, ఇండియా ఆ భావన తగ్గించడానికి తీవ్రంగా ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా ఇదంతా భవిష్యత్ ఎలా ఉండబోతుందని ఖచ్చితంగా మనం వేచి చూడాల్సిందే.